అప్రమత్తతతోనే నేరాలను నియంత్రించవచ్చునని కథలాపూర్ ఎస్ఐ నవీన్ అన్నారు. జగిత్యాల జిల్లా ఎస్పీ సంప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు కథలాపూర్ మండలం గంభీర్పూర్ గ్రామంలో పోలీస్ కళా బృందం వారు నకిలీ విత్తనాలు, రోడ్డు ప్రమాదాలు, సైబర్ మోసాలు, ట్రాఫిక్ నియమాలపై ప్రజలకు ఎస్ఐ నవీన్ ఆధ్వర్యంలో పోలీస్ కళా బృందం సభ్యులు పాటలు, మాటలతో గ్రామ ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎస్ఐ నవీన్ మాట్లాడుతూ సామాజిక అంశాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. సైబర్ నేరాలు విపరీతంగా పెరుగుతున్నాయని, సైబర్ నేరగాళ్ల మాయమాటలు నమ్మి మోసపోవద్దని తెలిపారు. అపరిచిత వ్యక్తులు ఫోన్ చేస్తే వ్యక్తిగత వివరాలు అడిగితే ఇవ్వవద్దని అన్నారు. ఎవరైనా మోసపోయినట్లయితే 1930 నంబర్కి ఫిర్యాదు చేయాలని కోరారు. యువత గంజాయి లాంటి మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని సూచించారు. వాహనదారులు తాగి డ్రైవింగ్ చేయవద్దని, లైసెన్స్ లేకుండా వాహనాలు నడపవద్దని, మనపై ఆధారపడి కుటుంబం ఉందని గ్రహించాలని అన్నారు. నకిలీ విత్తనాలు అమ్మితే క్రిమినల్ కేసులు పెడతామని హెచ్చరించారు. ఎలాంటి సమస్యలు ఉన్నా వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో లేదా 100 నంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, కళాబృందం సభ్యులు, ప్రజలు పాల్గొన్నారు.
గుడి మెట్లు దిగి
ఆ చిల్లర కోసమని గుడి మెట్లు దిగి వస్తే,
కోసమని గుడి మెట్లు దిగి వస్తే,
కింద ఉన్న కుప్ప ఒక్క రూపాయి అంటడే.
కింద చెకింగ్ చేస్తూ ఉంటారు మా పోలీస్ సార్లు. ఏ ఈ పోలీసు వాళ్ళకి ఎక్కడ పని లేదు, ఈ మూడు వరకైనా ఉంటారు ఓకే అని. ఇక ఏమి లేకపోతే ఇటు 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 వాడు అటే ఓడు, ఏమి లేకపోతే వాళ్ళు వచ్చేదాకా ఈయన కూర్చోవాలి, వాళ్ళు పోయేదాకా పోలీసు వాళ్ళు ఆడ చెక్ చేసిన వాళ్ళు పోయేదాకా ఇక్కడ కూర్చోవాలి. హెల్మెట్ ఎందుకు పెట్టు?
వాళ్ళ తండ్రులు వాళ్ళ బండ్లు ఇంట్లో ఉంటే వాళ్ళకి తెలియకుండానే పిల్లలు బండ్లు తీసుకొని బండ్లు స్పీడ్గా నడపడము, అట్లా చాలా కేసులలో యాక్సిడెంట్లు అయ్యి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అది మీకు కూడా తెలుసు. ముఖ్యంగా ఏంటంటే మేము ఎక్కడన్నా పోలీస్ వాళ్ళు కనపడ్డారంటే మా యూనిఫామ్ కనపడగానే పెద్దవారు అయితే ఆగుతారు, ఆగి ఏదైనా ఒకటి మాకు చెప్పి వెళ్తారు. కానీ చిన్నపిల్లలు ఎవరైతే 18 ఏళ్ళు ఉన్నారో వీళ్ళు ఏం చేస్తారంటే మా బండి కనపడంగానే వాళ్ళు అయితే స్పీడ్గానే వెళ్ళిపోతారు, మాకు దొరకద్దని. రెండోది, ఎట్లయితే బండి వస్తారో అట్లనే రిటర్న్ మలుపుతారు. అట్లా మలపడం వల్ల రెండు అద్దాలు ఏం జరుగుతుంది ఏంటంటే వెనకాల వచ్చే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయరు, వీళ్ళు మలుపుతారని. అట్లా చాలా యాక్సిడెంట్ జరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మేమున్నదే మీకోసము, మా పోలీస్ వాళ్ళు ఉన్నదే మీకు సేవ చేయడానికి. అలాగే మీరు కూడా మీ ఇంటి వరకు మీ కొడుకులకు కానీ మీ వాళ్ళకు కానీ మీరు మీ కంట్రోల్లో పెట్టుకోవాలి. ఒకటి, మీ తరపున ఎలాంటి సమాచారం ఉన్నా మాకు చేరవేయండి. మేము ఉన్నదే మీకోసం సేవ చేస్తున్నాం కాబట్టి మీరు వేరేగా భావించొద్దు. ఎలాంటి సమాచారమైనా మీ కొడుకులు కానీ ఎవరైనా మీకు వినకపోయినా అని ఇట్లా సార్ మా అబ్బాయి వినట్లే అంటే మేము ఖచ్చితంగా వాళ్ళకు కౌన్సిలింగ్ చేసి సరైన మార్గంలో పెడతాము. ఎందుకంటే సమాజం మంచిగా ఉంటేనే ఇప్పుడు మీ ఊర్లో మీ సమాజం అందరూ కూడా బాగుంటేనే అందరూ కూడా బాగుంటారనే ముఖ్య ఉద్దేశం. ఈరోజు ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ప్రత్యేక ధన్యవాదాలు.